హాయ్ అండి, welcome to Sandhya Homemade. Mini vlog share చేయబోతున్నాను. ఈరోజు మా చిట్టితల్లి బర్త్డే అన్నమాట. సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. బ్రేక్ఫాస్ట్కి పూరీలు అయితే వేసాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు వాటర్ బెలూన్స్తో కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా బర్త్డే అంటే స్వీట్ చేయాలి కదా. రెగ్యులర్గా చేసే పాయసం కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేద్దామని బ్రెడ్ టోస్ట్ చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ జరిగింది. సో అక్కడికైతే వెళ్ళాం, దర్శనం చేసుకొని భోజనం చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక పిల్లల కోసం అని చెప్పి ఆలు పఫ్స్ కూడా చేశాను. ఇంకా మా వారు నేను కలిసి అయితే బెలూన్స్ అన్ని ఊదేశాము. చిట్టితల్లి డ్రెస్కి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యే బెలూన్స్ తీసుకొచ్చాము, టూ షేడ్స్లో ఉన్న కలర్స్. ఇంక ఈవినింగ్ బర్త్డే పార్టీకి ఆద్య కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. ఇంకా అందరి కళ్ళు అయితే కేక్ మీదే ఉంటాయి కదా మ్యాక్సిమం బర్త్డే అనేసరికి. తర్వాత కేక్ కటింగ్ కూడా చేసేసాము. ఇంకా ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాం అనమాట. మేము వెళ్ళడం చాలా తక్కువ, ఇంకా ఆద్య బర్త్డే కదా అని చెప్పి ఈవినింగ్ వెళ్ళాము. మిక్స్డ్ బిర్యానీ టేస్ట్ అయితే బాగుంది. చికెన్ దమ్ బిర్యానీ కొంచెం బాగాలేదనమాట, టేస్ట్ యావరేజ్గా ఉంది. ఇంకా తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చాము, దగ్గరగానే ఉంది. ఇక్కడ కొన్ని ఫ్లేవర్స్ ఉంటే ఫ్రూట్ ఫ్లేవర్స్ ఒరిజినల్వి అవి తీసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం తిన్నాను, టేస్ట్ అయితే పర్లేదు. ఫుల్ వీడియో అయితే యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, చూసేయండి.